మత్స్యకారుల కుటుంబాలకు చేపల పెంపకంతో ఉపాధి కల్పిస్తున్నామన్నారు ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కంబాల చెరువులో లక్షా ఇరవై ఆరు వేల చేప పిల్లలను వదిలిపెట్టారు. చెరువులను అన్యాక్రాంతం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. కాంగ్రెస్ పాలనలో వంద శాతం నాణ్యమైన చేప పిల్లలను పంపిణీ చేశామన్నారు. కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారి శివప్రసాద్ పాల్గొన్నారు.
స్వామి ఆగండి, ఆగండి స్వామి, ఆగండి. మొత్తం జిల్లాలోనే ఇప్పటి వరకు ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం చేపట్టలేదు. ఈ రోజు చేపడితే బాగుంటది అని ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఈరోజు మన మహబూబాబాద్ జిల్లాలో మొత్తం నాలుగు కోట్ల డెబ్బై ముప్పై లక్షల చేప పిల్లల ఉచిత పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం చేపడతా ఉంది. అందులో భాగంగానే మన కేవలం మహబూబాబాద్ నియోజకవర్గంలోనే కోటి డెబ్బై మూడు లక్షల చేప పిల్లల పంపిణీ కార్యక్రమం మనం చేయబోతున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలను విస్మరించిన మన ప్రభుత్వం బీసీల కొరకు, వారి హక్కుల కొరకు ఎంతో పోరాటం చేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు చెరువులను కాపాడే బాధ్యత మీదే, చెరువులో ఉన్నటువంటి చేపల మంచి చెడు చూసుకోవాల్సింది కూడా మీరే. ఎందుకంటే మన ఇంట్లో తల్లిదండ్రులు ఏం చేస్తారు, పిల్లల్ని చాలా అల్లరి ముద్దుగా పెంచుతూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క చెరువును కాపాడే బాధ్యత మత్స్యకారులది.